వికారాబాద్ జిల్లా లగచర్ల ఘటనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. సీఎం రేవంత్ రెడ్డి వైఖరితోనే ఈ ఘటన జరిగిందన్నారు. కొడంగల్లో జరిగింది కుట్ర కాదన్నారు. రైతుల ఆందోళనలను సీఎం రేవంత్ రెడ్డి పట్టించుకోవడం లేదన్నారు.
అదేదో కుట్రతోనో అదేదో కువారంతోనో ఇంకో దాంతోనో జరిగింది కాదు.
మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అరెస్టును కేటీఆర్ ఖండించారు. ఫార్మాసిటీపై అప్పట్లో కాంగ్రెస్ నేతలు దుష్ప్రచారం చేశారని అన్నారు.
ఈ ముఖ్యమంత్రి యొక్క అనాలోచిత మూర్ఖ తుగ్లక్ విధానాల వల్లనే ఇవాళ ఒక్క కొడంగల్లో కాదు, మొన్న సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ అక్కడ కూడా గొడవ జరిగింది.
అధికారంలోకి వచ్చాక ఫార్మాసిటీని రద్దు చేస్తామని చెప్పి ఫార్మా విలేజ్ అంటూ కొత్తగా తీసుకువస్తున్నారని విమర్శించారు. 6 నెలలుగా కొడంగల్లో ఈ వివాదం కొనసాగుతోందన్నారు.
అక్కడ కూడా రైతులు మా భూములు ఇవ్వమని చెప్పి రోడ్డు ఎక్కినారు. కొడంగల్లో ఈరోజు కాదండి, దయచేసి నేను మీడియా మిత్రులను కోరుతా ఉన్న ప్రజలకు కూడా వాస్తవాలు చెప్పండి. 6-7 నెలల కిందట, ఇంకెక్కువ 8-9 నెలల కిందట ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డి, ఆయనకు ఒక ఫోన్ కాల్ వైరల్ అయింది, మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు. ఏమని? ఒక రైతు ఫోన్ చేసి తిరుపతి రెడ్డి గారిని అడుగుతున్నాడు, మేము ఎందుకు ఇవ్వాలా మా భూములు, ఇవ్వకపోతే ఏం చేస్తుంది ప్రభుత్వం అని గట్టిగా అడిగితే, తన్ని తీసుకుంటాం, ఆయన అన్నమాట, తన్ని తన్ని తీసుకుంటాం నా కొడక అని మాట్లాడినాడు ఆయన. ఉంది, వైరల్ ఉంది ఆ వీడియో, ఆడియో తీయండి, తప్పకుండా వినండి. అంటే ఇది 6, 7, 8 నెలల నుంచి నడుస్తున్న కథ, రగులుతుంది కొడంగల్. మధ్యలో రైతులు ఒక్కసారి కాదు, అందరి పార్టీలు, అన్ని పార్టీల దగ్గర పోయినారు. మా కాడికి కూడా వచ్చినారు, ఇక్కడనే నా దగ్గర కూడా వచ్చి నన్ను కూడా కలిశారు. తర్వాత బీజేపీ ఆఫీస్కి పోయినారు, అందరి దగ్గర పోయినారు, ముఖ్యమంత్రి గారిని కూడా కలిసినారు. కలిసి చెప్పినారు, సార్ ఇది మంచిది కాదు, విరమించుకోండి. మొత్తం లంబాడ రైతులు అక్కడ, గిరిజన రైతులు, గిరిపుత్రులు, వాళ్ళందరూ పోయి అడిగినారు. అడిగితే పట్టించుకోకుండా ఏకపక్షంగా మేమేదో రారాజులం, చక్రవర్తులం, కొడంగలేదో మా సామ్రాజ్యం, మేము ఏదనుకుంటే అది జరగాల అనే పద్ధతుల్లో ఇవాళ మీరు తీసుకున్న అనాలోచిత.